హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandu karatapu. మనం ఈరోజు DaidaBhilam దగ్గరికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అయితే ఇక్కడ ఎందుకు తీస్తున్నానంటే నా వెనక మళ్ళీ ఒక వ్యూ ఉంది. ఇది థర్మల్ ప్లాంట్స్, అదే తెలుసు కదా, ఫ్రీ ఫైర్లో కానీ మన పబ్జీలో కానీ ఉంటాయి అన్నమాట. అలాంటివి ఇక్కడ ఉన్నాయి, అది మీకు చూపిద్దామని ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను అన్నమాట. అయితే ఈ DaidaBhilam ఎక్కడ ఉందంటే పల్నాడు జిల్లా గురిజాల మండలం దైద అనే గ్రామంలో కృష్ణానదికి ఒడ్డున ఉంటుంది అన్నమాట. అయితే మనం ఇప్పుడు ఆడికి వెళ్దాము. కృష్ణా అవతల పక్క ఏమో తెలంగాణ, అవతల పక్క తెలంగాణ వచ్చింది, యువతలేమో మనకి ఆంధ్ర అన్నమాట. దాని ఆంధ్ర బోర్డర్లో దైద ఉంటుంది అనమాట. ఇప్పుడు అక్కడ బిలం దగ్గరికి వెళ్ళి మిగతా వీడియో మనం షూట్ చేద్దాం. కొత్తగా మన ఛానల్కి ఎవరన్నా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
మనం గుళ్ళోకి ప్రవేశించామండి. గుళ్ళోకి ప్రవేశించిన తర్వాత ఫస్ట్ స్టోరీ చూడండి, తర్వాత మనం గృహలో ప్రవేశిద్దాం.
పూర్వం దైద గ్రామానికి చెందిన ఒక ఆవులు కాపరి తన ఆవులు కాచుకోవడానికి తన గ్రామానికి దగ్గరలో ఉన్న కృష్ణానది ఒడ్డు తీరానికి వస్తాడు. అక్కడ పెద్ద చెట్టు దగ్గర ఆవులు కాచుకుంటూ నిద్రపోతూ ఉంటాడు. అతనికి ఒక వాయిస్ వినిపిస్తుంది. తెల్లవారుజామున లెగవాలి, తల్లిదండ్రులు పూజించాలి, అమరలింగేశ్వరుని పూజించాలి అనే వాయిస్ తరచుగా అనిపించడంతో అతను నిద్ర నుంచి మేలుకొంటాడు. ఎక్కడి నుంచి వస్తుందా ఈ వాయిస్ అని చెప్పి దిక్కులు చూస్తూ ఉండగా అంతలోకి మళ్ళా వినిపిస్తుంది ఆ వాయిస్. అతను అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి చూసుకుంటూ వెళ్తాడు. అలా వెళ్తుంటే తన దగ్గరలోనే ఒక సొరంగం నుంచి వాయిస్ రావడం గమనిస్తాడు. అతను ఆ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి తన గ్రామస్తులతోటి ఈ విధంగా చెప్తాడు. అక్కడ విన్న ప్రజలంతా తన వెంట దీటీలు తాళ్ళు తీసుకొని వస్తారనమాట. వచ్చినాక ఆ చెట్టుకు కట్టేసి తాళ్ళు కట్టి ఆ చిన్న గృహ అవడంతో వాళ్ళకి దారి సరిగ్గా తెలియక చిన్నగా వాయిస్ ఎక్కడ ఉందో వినిపించుకొని గమనించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంతలోకి ఒక అతను రాము అనే అతనికి ఒక సొరంగంలోనే ఒక చిన్న వెలుగుతోటి శివలింగం మెరుస్తూ వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. నాకు ఎవరైతే దీపం వెలిగించి కోరికలు కోరుకుంటారో వారి కోరికలు నేను తీరుస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి ఆ వెలుతురు వెళ్ళిపోతుంది. శివలింగం అక్కడే ఉంటుంది. అప్పటి నుంచి గ్రామస్తులంతా ఆ గృహను శుభ్రం చేసి ఆ శివలింగానికి రోజు పూజలు చేయడం చేస్తారు. ఆ విధంగా దైద బిలం అనేది ఏర్పడింది. అక్కడికి ఎవరైనా వెళ్ళి దీపారాధన చేసి కోరుకుంటే తమ కోరికలన్నీ నెరవేరుస్తాయని.
మనం గృహలోకి ప్రవేశించామంటే, ప్రవేశించినాక మన స్టోరీలో చెప్పిన విధంగా ఆ గృహను ఎట్లా ఒలిచారు, ఎట్లా చూశారు అనేది మొత్తం ఇక్కడ చూద్దాం. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూసారా, ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళొచ్చంట. అయితే దీనికి ఒక స్టోరీ ఉంది. 10 మంది బంగారం తీసుకుని ఆ గృహలోకి శ్రీశైలం వెళ్దామని వెళ్ళారంట. మరి ఆ 10 మంది ఎటుపోయారు, ఏమయ్యారు అనేది ఎవరికి తెలియదు. అది వదిలేస్తే ఇక్కడ చాలా స్టోరీలు ఉన్నాయి. అది ఒక్కటే కాదు, ఇంకొంతమంది ఏమంటారంటే దైద మహేష్ స్వామి ఇక్కడ జపం చేశాడు, అందుకని దైద అనే పేరు వచ్చింది ఊరికి అని ఉంది. ఈ గృహ ఇంతటితో అయిపోయింది అనుకున్నా, ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది.
ఇదంతా ఎలా ఉందంటే ఈ రాళ్ళు లాగా లేదు, ఒక డిజైన్ లాగా చూడడానికి చాలా అదేదో లోపల ఉన్నట్టుంది. ఇంకా చాలా దూరం ఉంది చూసుకుంటే మనకి.
చాలా జాగ్రత్తగా చూడండి. ఈ ఇంతవరకు అంటే నిలబడి నడిచిన, ఇక్కడి నుంచి మనం వంగని వంగని కూర్చొని కూర్చొని పాక్కుంటా వెళ్ళాలా. ఇదైతే నేను వెళ్ళలేను అని చెప్పి చాలా అనుకున్నా, కానీ చాలా ప్రయత్నించా మీ అందరికి చూద్దామని చెప్పి చూపిద్దామని. అయితే ఇక్కడ నేను చాలా ట్రై చేసిన, ప్రతి ఒక్కటి జాగ్రత్తగా ఆగి మరీ వీడియో తీసుకుంటా చూపిద్దామని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం లోపల శివాలయం వెలిసిందని చెప్పి శివలింగం వెలిసినది అని చెప్పి అన్నారు కదా. అది చూడండి, ఆ బిందె పక్కన చిన్నది ఉంది. అదే దాని చుట్టుపక్కల కానీ ఆ పైన కానీ చూడండి, అంత విలాంబరంగా విశ్రాంతిగా ఎలా ఉందంటే.
ఇక్కడ మెట్లు ఉన్నాయి మనకోసం. కింద కొంగాలి, తగిలితే మనకి కింద కొంగి.
ఇక్కడ ఒక విగ్రహం పెట్టారు. ఇక్కడ ఇంకా జంక్షన్ లాగా భలే ఉంది. నందీశ్వరుడు పైనుంచి డ్రాప్స్ కడుతున్నాయి మనకి. ఇప్పుడు బయటకు పెట్టుకోవాలి, నాకు అర్థం కావట్లా. ఇంత దూరం వచ్చినాక ఇక్కడ జంక్షన్ లాగా ఉంది చుట్టూరు చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు ఇటు పక్క అటు ఒకటి ఉంది, ఇటు పోతే ఇటు ఒకటి ఉంది, ఇటు పోతే ఇటు ఒకటి ఉంది, అది అటు పోతే ఇటు ఒకటి ఉంది. దారి ఇటు చూసుకొని దారి ఇటు మనం అటు పోవాలి. ఏడే గుంట రోడ్డు తిరుగుతుంది, ఎటు నుంచి వచ్చిన అర్థం కావట్లేదు నాకే. ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి చూసారుగా, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ పోతే ఇక్కడ ఖాళీ ప్రదేశం, ఖాళీ ఏం లేదు, సొరంగం ఉంది. దూరం సొరంగం అయితే కనబడుతుంది మనకి. ఎంత దూరం పోయింది తెలియదు లైట్. ఈ సొరంగం గప్పలేని చూసారుగా, ఆ గబ్బులో నన్ను లోపల కానియట్లేదు. ఇక్కడ ఏముంటది అది అడదాకా పోయి చూసిన, అడదాకా పోతే అసలు లోపల నుంచి అక్కడి నుంచి అటే తిరుగుతుంది కదా, లోపల కానీ ఎట్లా అన్నాం. దగ్గర పోతే మీద మీదకి వస్తుంది. కాకపోతే ఇంకా లోపల ఉండట్టుంది. ఇంకా దగ్గర లోపల పోయి చూడలే, ఇటు పోయి చూద్దాం. ఇది బయటకు ఎంట్రన్స్, ఇదే ఎంట్రన్స్ నాకు తెలిసి. వల్ల అక్కడ దగ్గర సీసీ కెమెరా కూడా పెట్టారు చూసారా. చిన్న ద్వారం, ఈ చిన్న ద్వారంలోంచి ఇప్పుడు మనం బయటికి పోవాలి. సో పదం. వంగి వంగి సగం దూరం అయితే ఇట్లా వంగి వంగి నడవాలి. లోపల బాగానే ఉంది. ఇది బయటికి వెళ్ళే దారి అన్నమాట.
ఇక్కడ మెట్లు ఉన్నాయి, మనకి మెట్లు ఎక్కి చిన్న పైకి వెళ్ళిపోదాం. వచ్చేసిన బయటకు వచ్చేసినట్టే మనకు. ఇది బయట నుంచి చూస్తే అలా ఉంది. వీడియో బాగుంటే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్.